ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మీరందరూ గమనించాలని తెలుపుకుంటూ, ఈరోజు మనకి మిగిలింది కేవలం ఆరు రోజులు మాత్రమే. ఆరో రోజు నాడు సాయంత్రం ఐదు గంటలకి ప్రచారం ముగిసి ముగిసించబడుతుంది. ఈ ఆరు రోజుల్లో ఏవైతే మనం అనేక కార్యక్రమాలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన పేదోళ్ల ప్రభుత్వం ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేదవాడి ఇంటికి గుమ్మానికి చేర్చే విధంగా, అది పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు మన ప్రభుత్వం ఇస్తున్నది, చేస్తున్నది. ప్రతి ఇంటికి, ప్రతి గుమ్మానికి, ప్రతి ఓటరికి మీరు చెప్పాల్సిన బాధ్యత ఈ ఆరు రోజుల్లో కనీసం ఆరు సార్లైనా ప్రతి గుమ్మాన్ని మీరు టచ్ చేయాలి. అదేవిధంగా నాకు తెలిసి క్లస్టర్ ఇన్ఛార్జీలందరూ ఇప్పటికే ప్రతి బూతుల్లోని ఓటర్లు యథార్థంగా అక్కడ ఇప్పుడు నివసిస్తున్న వాళ్ళు ఎవరు, ఆ ఓటర్ లిస్ట్ లో పేరుండి ఎక్కడున్నారో తెలియని వాళ్ళు ఎవరు అనేది ఇప్పటికే మీరు ఓటర్ మ్యాపింగ్ కూడా చేసుకుని ఉండి ఉంటారు. ఆ లిస్టుని మరొక్కసారి ఆల్రెడీ దాని కంప్యూటర్ అయి ఉంటది. ఆ లిస్టుని మరొక్కసారి మీరు మీ మీ బూతులకు వెళ్ళినప్పుడు మీ మీ బూతుల్లోని ప్రతి నూట ఇరవై ప్రతి రెండు వందల నలభై మంది ఓటర్లను ఐడెంటిఫై చేసేటప్పుడు మరొక్కసారి చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రధానంగా మీ మీద ఉంది. వీటితో పాటు ఇంకా ఒక నాలుగైదు అంశాలుంటాయి. ఆ నాలుగైదు అంశాలని మీ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఎలా చేయాలి, ఈ ఉన్న తక్కువ టైంలో ఎలా మనం ఓటర్కి బ్రీఫ్ చేయాలి అనేది మీ క్లస్టర్ ఇన్ఛార్జీలు మిమ్మల్ని కూర్చోబెట్టుకొని మళ్ళీ మాట్లాడతారు. వీటన్నిటికీ టైం తక్కువగా ఉంది. పదే పదే టైం గురించి ఎందుకు చెప్తున్నారంటే, మీరందరూ పోలింగ్ రోజు ఎవరైతే మీరు ప్రతి ఓటర్ని గుర్తించే విధంగా ఈ ఐదారు రోజులు ప్రతి ఓటర్ని మీరు గుర్తుపట్టే విధంగా మీరు వాటర్ మ్యాపింగ్ ఆల్రెడీ చేసుకున్నారు. దాన్ని పదే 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 నేను చెప్పేది, వాటర్ ఎదురు పడితే ఈ వాటరు మనద వాటరే, అనే విధంగా మీరు గుర్తుపట్టే విధంగా ఆ ఓటర్కి మన పార్టీ సిద్ధాంతాలు, మన ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, భవిష్యత్తులో ఈ వెనకబడ్డ జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని అనేక కాలనీలు, అనేక గ్రూపులుగా విడబడి వెనకబడ్డ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అంటే ఇంకా మన ప్రభుత్వం ఈనాడు అధికారంలో ఉంది, భవిష్యత్తులో వచ్చేది కూడా మన ప్రభుత్వమే. కాబట్టి వాళ్ళకి పదే పదే మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరందరూ అనుభవజ్ఞులు, నాకు తెలిసి నాకంటే మీరే ఎన్ని ఎక్కువ ఎన్నికలు చేసి ఉంటారు. ప్రతి ఓటరు మూమెంట్ ఏంటి, అతని ఆలోచన ఏంటి, అతని మదిలో ఏముందో మీరు ఎట్లా పసిగట్టగలుగుతారు. ఇప్పటికే మీరు అదంతా పసిగట్టి ఉండి ఉంటారు. ఆ ఓటరు యొక్క పరిస్థితుల్ని మీ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఇరవై నాలుగు గంటలు ఈ వారం రోజులు మీ దగ్గరే ఉంటారు. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడంటే అప్పుడు ఏ ఓటర్కి ఏ ఇబ్బంది ఉన్నా, ఏ ఓటర్కి ఏ ధర్మ సందేహం వచ్చినా మీ క్లస్టర్ ఇన్ఛార్జీలకు చెప్పినట్లయితే ఆ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఇమ్మీడియట్లీగా వారి స్థాయిలో ఉంటే వారు దాన్ని పరిష్కరిస్తారు. వారి స్థాయిలో లేకపోతే పైనున్న నాకు, ఆ పైనున్న దానికో ఒక గంటలోనే దానికి రిజల్ట్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని మనం చేపట్టుకోగలుగుతాం. కరెంటు లైట్ స్విచ్ చేస్తే బల్బు ఎంత ఫాస్ట్ గా వెలుగుద్దో, పార్టీ ఆదేశము, పార్టీ ఆలోచన, పార్టీ నియమ నిబంధనలు ఏది చెప్పినా గ్రౌండ్కి అంత ఫాస్ట్ గా చేర్చే సారథులు భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఉండే అయ్యగారు పూజారి ఎటువంటి వాడు, మీరు అటువంటి వాళ్ళు. దయచేసి మీరు వేరే యాలిగేషన్స్ ఏమీ పెట్టుకోకుండా నిబద్ధత కలిగిన కార్యకర్తలుగా, చిత్తశుద్ధి కలిగిన కార్యకర్తలుగా, పార్టీ ఏమి ఏజెండా ఉన్న కార్యకర్తలుగా, పార్టీయే మన జాతి మన పూర్తి ఆలోచన అనే ఉన్న కార్యకర్తలుగా మీరు ఈ వారం రోజులు కష్టపడి పనిచేసి అద్భుతమైన మెజార్టీతో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే దాంట్లో మీరందరూ కూడా నాతో సహా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. మీరందరూ మీరందరూ తలుచుకుంటేనే, మీరందరూ అనుకుంటేనే, మీరందరూ కష్టపడితేనే అద్భుతమైన మెజార్టీతో రేపు మన అభ్యర్థి గెలవబోతున్నాడు. ఏ ఒక్క క్లస్టర్ ఇన్ఛార్జీలో, ఏ ఒక్క శ్రీనివాసరెడ్డి గారు, ఏ ఒక్క గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుకుంటే కాదు, మీరందరూ అనుకుంటేనే.
ఈ యాగంలో మనం అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతామని చెప్పటానికి మరొక్కసారి నా బాధ్యతగా, మీ సీనన్నగా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ముఖ్యంగా ఎవరైతే క్లస్టర్ ఇన్ఛార్జీలు బయట నుంచి వచ్చిన నాయకులు ఉన్నారో ఆ నాయకులు మీరు స్థానిక నాయకులతో కలుపుకొని పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రచారానికి ఏ నాయకులు ఈ వారం రోజులు వచ్చినా స్థానిక నాయకుల్ని పక్కన నెట్టేసి, స్థానిక కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని పక్కకు నెట్టేసి, మీరు మీద మీద పడి ఆ వచ్చిన ప్రచారానికి వచ్చిన వాళ్ళని ప్రచారం చేయకుండా ఫోటోలు ఫోటోలు అనుకునేది కాకుండా ఫోటోల కార్యక్రమం ఉంటే తప్పకుండా దిగుదాం. దయచేసి మనం వచ్చింది ఫోటోల కోసం కాదు, మనం వచ్చింది మన పార్టీని మరింత బలోపేతం చేసి మన అభ్యర్థిని గెలిపించడానికి ఇక్కడికి వచ్చాము. స్థానికులకి మీరు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వండి, వాళ్ళని ముందు పెట్టండి, మీరు నాలుగు అడుగులు వెనక నడవండి. వాళ్ళని ముందు పెట్టేస్తే ఆ స్థానిక సమస్యలు ఏంటో వాళ్ళకు తెలిస్తే వాళ్ళు వచ్చిన ప్రచారానికి వచ్చిన నాయకులకు చెప్తే అది అర్థమవుతుంది. దయచేసి నేను చేతులు జోడించి అన్ని ప్రాంతాల నుంచి బయట నుంచి వచ్చిన కరడు గట్టిన కాంగ్రెస్ కార్యకర్తల్ని, కుటుంబ సభ్యుల్ని మళ్లీ అభ్యర్థిస్తున్నాను. చిత్తశుద్ధితో ఈ వారం రోజులు కష్టపడి మంచి మెజార్టీతో తమ్ముడు నవీన్ యాదవ్ ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి ఆ విజయంలో మీరందరూ భాగస్వాములు అవుతారని కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీకు ప్రచారానికి కార్యక్రమం జరగబోతుంది. మళ్ళా అదే రకంగా సాయంత్రం మీకు మళ్ళా క్యాంపెయినింగ్ ఉంది, మళ్ళీ రేపు మార్నింగ్ క్యాంపెయినింగ్ ఉంది. రేపు ఈవినింగ్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన డివిజన్ కి ఎలక్షన్ ప్రచారానికి వస్తున్నారు. కాబట్టి స్థానిక నాయకులు, బయట నుంచి వచ్చిన కార్యకర్తలు మీకు మీకు కొంత పని పురమాయిస్తున్నారు. ఆ పనిని క్రమశిక్షణ గల కాంగ్రెస్ కార్యకర్తలుగా తూచా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ర్యాలీని సక్సెస్ చేసే దాంట్లో మీరందరూ కూడా రేపటి ఈ రోజు నుంచి రేపటి నుంచి ఖాళీ టైంలో పని చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి రేపటి ర్యాలీని అద్భుతంగా గ్రాండ్ సక్సెస్ చేసే దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మన అభ్యర్థిది సీరియల్ నెంబర్ రెండు హస్తం గుర్తు అనేది పదే పదే ఓటర్కి చెప్పాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ జై కాంగ్రెస్.